అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు జమ చేస్తామని కూడా మరొక కీలక ప్రకటన అయితే చేసింది. ఇక దీంతో పాటు కూడా మనకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అన్ని పార్టీలు కూడా రైతులకు రైతు రుణమాఫీని అయితే ప్రకటించబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతు రుణమాఫీకి అయితే ప్రకటించబోతున్నారు. ఇక దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురాబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇస్తున్నటువంటి రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి 13,500 రూపాయలను కాస్త ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని 20,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. ఈ విధంగా రైతులకు rythu bharosa పీఎం కిసాన్ కింద 20,000 రూపాయలు, రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను జమ చేస్తామని సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.